హాయ్ అండి, ఇవాళ విజయవాడలో ఉన్న R.S.Brothers Shopping Mallకి అయితే వచ్చేసాం. శారీస్ మీద అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. థౌజండ్ రూపీస్ షాపింగ్ చేసిన వాళ్ళకైతే గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి, స్పాట్ గిఫ్ట్స్. ఇంతకు ముందు వీడియోలో అయితే కాటన్ శారీస్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఆ వీడియో అయితే పెట్టాను. కాటన్ శారీస్ కావాలన్న వాళ్ళు ఆ వీడియో అయితే చూడండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి. Please support me.
చందేరిలో మనకి శారీ మొత్తం ప్రింటెడ్ స్టైల్ వస్తుంది. కింద బార్డర్ వచ్చి సిల్వర్ బార్డర్ అనమాట. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్, ఏడు వందల తొంభై ఎనిమిదికి టూ పీసెస్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది. మనం మన శారీ కలర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ మనకి గ్రే కలర్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కలర్ బార్డర్ వస్తుంది.
Okay
అందులోనే మనకి చెక్స్ మోడల్ వస్తుంది. చందేరిలో చెక్స్ వచ్చి జరీ చెక్స్, మిడిల్ శారీ మొత్తం మనకి లీవ్స్ డిజైన్ అయితే వస్తుంది. కింద బార్డర్ మనకి గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్, ఆరు వందల తొంభై ఎనిమిదికి టూ పీసెస్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇది బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ కలర్ వచ్చి చెక్స్ ఇలా వస్తుంది.
okay
మనకి ఇది కూడా డిజైన్స్ మనకి ఫోర్ ఫోర్ కలర్స్ వస్తుంది ఇంట్లో కూడా. జ్యూస్ స్టైల్లోనే మనకి ఓన్లీ వైట్ మీద మనకి ఫ్లవర్స్ మ్యాచింగ్ అయితే మారుతుంది. శారీ మొత్తం డిజిటల్ స్టైల్ వచ్చింది. కింద సిల్వర్ బార్డర్ ఇది. ఇది వచ్చి ఎయిట్ ఫిఫ్టీకి టూ పీసెస్ వస్తుంది. ఓవరాల్ శారీ మొత్తం ఇలా వస్తుంది. మన ఇంత కలర్స్ కూడా మనకి వైట్ మీద మనకి ఫ్లవర్స్ మ్యాచింగ్ అయితే మారుతుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్ ఇది వస్తుంది. బ్లౌజ్ సేమ్ ప్లెయిన్ వైట్ వస్తుంది. మన బ్లౌజ్ వైట్ కావాలి అలా వైట్ కుట్టించుకోవచ్చు. లేదనుకుంటే కాంట్రాస్ట్ కావాలంటే మనకి శారీ మల్టీ కలర్ కాబట్టి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు.
okay
మనకి ఇలా స్టైల్ వస్తుంది. జూట్లోనే మనకి శారీ మీద ప్రింటెడ్ వచ్చి కింద మనకి గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీకి టూ పీసెస్ వస్తుంది. చందేరిలోనే మనకి నారాయణపేట స్టైల్ వస్తుంది. శారీ మొత్తం మెదక్ కలర్ వచ్చి పైన ప్రింటెడ్ వస్తుంది. కింద బార్డర్గా మనకి జరీ బార్డర్ స్టైల్ వస్తుంది. ఇదిగా మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో తొమ్మిది తొంభై ఎనిమిదికి టూ పీసెస్ వస్తుంది. ఇది వచ్చి మనకి శారీగా బాగుంటుంది. లేదంటే చిన్నపిల్లలు లంగా ఓణి కుట్టించుకోవాలి కూడా గ్రాండ్గా ఉంటుంది. పార్టీ వేర్ చిన్నపిల్లలు చిల్డ్రన్స్ ఎవరంటే మన పట్టు లంగా స్టైల్ లంగా జాకెట్ కుట్టించుకోవాలి కూడా బాగుంటుంది. వీటిలో మనకి ఫోర్ కలర్స్ వస్తుంది. మనకు తొమ్మిది తొంభై ఎనిమిదికి టూ పీసెస్ వస్తుంది. కంప్లీట్ డిజైన్ వస్తుంది. ఇక బ్లౌజులో ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ముందుగా మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చి మనకు భాగల్పూర్ జూట్ వస్తుంది. జూట్లోనే మనకి శారీ మొత్తం జరీ పుట్ట వస్తుంది. కింద బార్డర్ జరీ బార్డర్ వస్తుంది. ఇది మనకి మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. పదకొండు తొంభై ఎనిమిదికి టూ పీసెస్ అయితే వస్తుంది.
నెక్స్ట్ పళ్ళు వచ్చి మనకి గోల్డ్ కలర్ లైన్స్ అయితే వస్తుంది మనకి. అలా సేమ్ సెల్ఫ్ వచ్చి లైన్స్ అయితే వస్తుంది. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో బ్లౌజ్ రన్నింగ్ మనకు కావాలని కట్ చేసుకోవచ్చు, లేదంటే కనుక కాంట్రాస్ట్ కానీ కాంట్రాస్ట్ యూజ్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అయితే వస్తుంది. సో లైట్ కలర్స్ వస్తే డార్క్ కలర్స్ వస్తాయి. సో లైట్ కలర్స్ కానీ అందులో మనకి బిగ్ బార్డర్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చి మీనా బుట్ట అలా వస్తుంది అన్నమాట. ఇది పళ్ళు పార్ట్. ఇది ఇక సేమ్ బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆఫర్లో ఎనిమిది యాభై మన డిస్కౌంట్ పోను ఐదు తొంభై ఐదు పడుతుంది. ఇది వచ్చి జూట్ మెటీరియల్ వస్తుంది. మనకి జరీ లేకుండా మనకి ఓన్ థ్రెడ్ వీవింగ్ స్టైల్ కావాలన్న మనకి ఇది చాలా బాగుంటుంది. ఇది వచ్చి మనకి సెవెన్ ఫిఫ్టీది మనకి ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో వచ్చేప్పటికి ఓన్ లైట్ కలర్స్ అయితే వస్తుంది మనకి. పళ్ళు కూడా మనకి సిల్వర్ థ్రెడ్ స్టైల్ అయితే ఇలా వస్తుంది జకాట్. సో బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా శారీ మొత్తం మాలో డిజైన్. వచ్చేప్పటికి ఓన్లీ లైట్ కలర్స్ అయితే వస్తుంది. కలర్ బట్టిగా డిజైన్స్ కూడా మనం మారుతూ ఉంటాయి. ఇదో డిజైన్ వస్తుంది. డిజైన్స్ బట్టి మన కలర్స్ కూడా మారుతూ ఉంటాయి. ఓన్లీ లైట్ కలర్స్ చార్ట్ అయితే వస్తుంది. మనకి జూట్ మీద మనకి థ్రెడ్ వర్క్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీకి టూ పీసెస్ వస్తుంది. సో పళ్ళు పాట మనకి ఫుల్గా వస్తుంది. ఇదైతే పళ్ళు పాట. లోపల వచ్చేప్పటికి మనకి అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే వస్తుంది. సో బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి ఆరు యాభైకి రెండు. ఇందులో మనకి ఫోర్ కలర్స్ అయితే వస్తుంది. ఇది వచ్చి మనకి సిల్క్ మిస్ కాటన్ వస్తుంది. ఇవి వచ్చి మనకి వన్ ప్లస్ టూ ఆఫర్ అన్నమాట. ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ వస్తుంది. ఇది వచ్చి మనం డైలీ వేర్ కట్టుకున్న హౌస్ పరంగా బాగుంటాయి. మన పెట్టుబడి పట్టాలు కూడా గ్రాండ్గా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. మన ఈచ్ ఎవ్రీ డిజైన్కి ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి. ఇందులో మనకి ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇలా పోచంపల్లి స్టైల్ ఇలా వస్తుంది. ఇందులో కలంకారీ స్టైల్స్, ఇలా ఫ్లవర్స్ టైప్ కానీ ఇలా ఫ్లవర్స్ మనం ఇందులో ఏ డిజైన్ కైనా మనకి ఫోర్ ఫోర్ కలర్స్ అయితే వస్తుంది. ఇందులో ఇలా స్టైల్ కలంకారీ స్టైల్ కానీ ఇలా కలంకారీ స్టైల్ వస్తుంది. ఏదైనా సరే ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్. నచ్చిన పీస్ ఏదైనా తీసుకోవచ్చు.